వందల ఏండ్లు వారు ఐగుప్తులో ఉన్నారు. ఆ తర్వాత దేవుడు వారిని తన బాహువు చేత, తన బలమైన హస్తము చేత, తన చెయ్యి చేత యెహోవాను నామమున వారిని ఆయన విమోచించాడు. అందుకనే ప్రపంచంలో ఇప్పుడు మనం చూస్తున్న ప్రజలందరూ సృష్టించబడిన ప్రజలైతే ఇశ్రాయేలు అనే ప్రజ మాత్రం వారు విమోచించబడిన ప్రజ. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్న మనమందరం కూడా ఎవరమంటే ఒకప్పుడు సృష్టించబడిన వారినే. అయితే మనం ఆ తర్వాత యేసు ప్రభు ద్వారా విమోచించబడ్డాం. యేసు ప్రభు ద్వారా విమోచించబడిన వారిని సంఘము అంటారు. ఐగుప్తులో నుండి విమోచించబడిన వారిని ఇశ్రాయేలీలు అంటారు. బైబిల్ మనం చదువుతున్నప్పుడు పాత నిబంధనలో విమోచించబడిన ప్రజ ఇశ్రాయేలీలు కనిపిస్తారు. క్రొత్త నిబంధనలో విమోచించబడిన ప్రజ మనకు సంఘము కనపడుతుంది. సంఘము వేరు, ఇశ్రాయేలు జనాంగము వేరన్నమాట. ప్రపంచాన్ని మనం గమనిస్తున్నప్పుడు కొరింథీ పత్రికలో ఒక మాట చెప్పాడు, చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం ముప్పై రెండో వచనాన్ని చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం ముప్పై రెండో వచనం. యూదులకైనను గ్రీసు దేశస్థులకైనను సంగమునకైనను అభ్యంతరము కలగకుండా చూచుకోండి అన్నాడు కదా. ముగ్గురు ప్రజ ఇక్కడ మనకు ప్రపంచంలో కనిపిస్తున్నారు. ఒకటి యూదులు అన్నమాట. యూదులు అంటే ఇశ్రాయేలీలు. రెండు గ్రీసు దేశస్థులు అంటే అప్పుడు అలా సంబోధించారు, కానీ ఇప్పుడు లోకము అని అర్థం. ప్రపంచంలో ఉన్న యూదులు కాని జనం అంతటిని ఏమంటాము? లోకము. మూడవది ఎవరు? సంఘం అన్నమాట. అంటే ఇప్పుడు ప్రపంచంలో ఎంతమంది ప్రజల నుండి ఎవరైతే యేసు ప్రభు రక్తము ద్వారా కడగబడి విమోచించబడ్డారో వారిని సంఘము అంటారు. కాబట్టి మనం బైబిల్ చదువుతున్నప్పుడు మనకు ముఖ్యంగా ఈ ముగ్గురు ప్రజలు ఉన్నారు అనే అవగాహన లేనప్పుడు ఇశ్రాయేలీలను సంఘం అనుకొని ఇశ్రాయేలీలకు రాసిన సంగతులను మనకు రాశాడు అనుకునే పొరపాటు జరుగుతుంది అన్నమాట. అయితే వినండి, ఈ రాత్రి మనం చదువుకున్న యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో ఐగుప్తులో నుండి దేవుడు విమోచించిన ప్రజైన ఇశ్రాయేలీల కొరకు సిద్ధపరిచిన భూమిని ఈ ఇరవై నాలుగు అధ్యాయాలలో మనం గమనిస్తాం. దానిని నా ఇంటి వారిని యెహోవాను సేవించదమని చెప్పాడు. నేను ముందుగా నేను చెప్పాను కదా, యెహోషువ ఈ మాటలు ఎవరితో చెప్తున్నాడు? ఐగుప్తులో నుండి విమోచించబడిన ప్రజలైన ఇశ్రాయేలీలతో చెప్తున్నాడు. ఇశ్రాయేలీల దేవుడు యెహోవా అనే మాట మనం పాత నిబంధనలు చూస్తాం. యెహోవా అంటే అర్థం ఏంటంటే, యెహోవా అనే పేరులో మొదటి అక్షరముకు అర్థం హస్తము. నిర్గమ ఆరు ఆరులో చెప్తాడు, బలమైన హస్తము చేత వారిని విమోచించాడు కాబట్టి యెహోవా అనే నామము మనం చూస్తాం. మాత్రమే కాదు, ఇశ్రాయేలీలను ఆయన సైన్యముగా విమోచించాడు కాబట్టి ఆయన పేరు సైన్యములకు అధిపతియగు యెహోవా అనే మాట మనం చూస్తాం. ఎందుకు అసలు యెహోషువ ఇశ్రాయేలీలతో ఎవరితో మాట్లాడుతున్నాడో, ఎందుకు అసలు యెహోషువ ఇశ్రాయేలీలతో ఎవరితో మాట్లాడుతున్నాడో ఒకసారి మనం చూద్దాం. మరలా రండి, యెహోషువ గ్రంథంలో ఒక వాక్యాన్ని చదువుదాం. యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం. యెహోషువ గ్రంథం ఐదవ అధ్యాయము ఐదవ వచనం.
బయలుదేరిన పురుషులందరూ
ఐగుప్తులో నుండి బయలుదేరిన పురుషులందరూ ఆ ఐగుప్తులో నుండి బయలుదేరిన తరువాత అరణ్య మార్గమందు పుట్టిన వారిలో ఎవరును.
సున్నతి పొందిన వారే కాని ఐగుప్తులో నుండి
కాబట్టి ఇక్కడ మనం ఒకటి గమనిస్తున్నాం, నాలుగో వచనంలో చెప్పినట్లుగా ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వారందరూ చనిపోయారు. కేవలం